జగ్గయ్యపేట మండలం ముక్త్యాల గ్రామంలోని భవానీ ముక్తేశ్వర స్వామివారి ఆలయాన్ని దర్శించుకుందాము.
భవాని
ఈ రోజు శివునికి ఒకే చోట రెండు ఆలయాలు. ఈ ఆలయం వచ్చి నదీ గర్భంలో ఉంటుంది.
ఈ ఆలయం
ఆలయం యొక్క స్థల పురాణం తెలుసుకుందాం. ఈ ఆలయం మూడవ శతాబ్దంలో నిర్మించినట్టుగా శాసనాల ద్వారా తెలుస్తుంది.
భరత్
భరద్వాజ మహర్షి నిర్మించినట్టుగా, భరద్వాజ మహర్షి తపస్సు చేసిన ప్రాంతం. త్రేతాయుగంలో పలువురు ఋషులు ఇక్కడే నివాసం ఏర్పరచుకుని ఉత్తరవాహినిలో నిత్యం స్నానాలు ఆచరించేవారని కథనం. ఈ ముక్తేశ్వర స్వామిని బలిచక్రవర్తి ప్రతిష్ఠ చేశాడని ప్రతీతి. బాణాసురుని తండ్రి అయిన బలిచక్రవర్తి తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమైన పరమశివునితో, స్వామి, కృష్ణానది ఉత్తరవాహినిలో ప్రవహిస్తున్న ఈ పరమ పవిత్రమైన ప్రదేశం, ఈ పరమ పవిత్రమైన ప్రదేశంలో మానవాళికి ముక్తిని ప్రసాదించమని క్షేత్రంలో స్వయంగా వెలసి కాపాడుతూ ముక్తిని ప్రసాదించవలసిందిగా కోరగా శివుడు అందుకు అంగీకరించి స్వామి ముక్తేశ్వర స్వామిగా స్వయంభుగా వెలసి ఈ క్షేత్రంలో పూజలు అందుకుంటున్నారని కథనం.
నీవు ఈ సి నదిలో
మునిగిన ఆరు నెలలు దేవతలచే పూజలు అందుకుంటూ, నీ నీళ్లలో నుండి తేలిన ఆరు నెలలు మానవులచే పూజలు అందుకుంటూ ప్రక్షాళన చేసి శివలింగాలు రెండు నందులచే ఈ ఆలయం విరాజిల్లుతోంది.
అనంతరం
కృతయుగంలో బలిచక్రవర్తి కట్టిన ఆలయం కాలక్రమేణా గర్భంలోకి వెళ్ళిపోయిందని కథనం.
నదీ
కాకతీయులు రెడ్డి రాజులు పదకొండవ శతాబ్దంలోని ఈ ఆలయాన్ని పునరుద్ధరించారని చరిత్ర ద్వారా తెలుస్తుంది.
భరద్వాజ
మహర్షి ఇక్కడ నివాసం ఏర్పరచుకుని ప్రతిరోజు నిత్యం ఉత్తరవాహినిలో స్నానం చేస్తుండగా జంటనందులు కనిపించేవట. అలాగే ఇక్కడ ఆలయం బయట కూడా జంటనందులు ఉంటాయి.
ఇప్పటికీ
ఇప్పటికీ నదీ గర్భంలో బంగారు శివాలయం ఉందని నమ్ముతారు భక్తులు. ఋష్యశృంగ మహర్షి ఇక్కడ దగ్గరలో ఉన్న గుహలో నిత్యం తపస్సు చేసేవాడిని, ఆ గుహ నుండి సామవేద గానం వినిపించేదని చెప్తారు. గుహలు నడిపేవారు నదీ గర్భంలో ఉన్న బంగారు ఆలయం వారి తెడ్డుకు తగిలితే వారికి ఇంకా ఆ సంవత్సరం అంతా ఎక్కువ డబ్బులు వచ్చేస్తాయట. అలా అని కథలు కథలుగా చెప్పుకునేవారు ఇక్కడ స్థానికులు. ఈ ఒడ్డునే ఉన్న చెన్నకేశవ స్వామి ఆలయం ఇప్పుడు ధనుర్మాస పూజలు అందుకుంటున్నారు ఇక్కడ ఆలయంలోని స్వామివారు. గర్భంలోనే కాదు, ఒడ్డున ఉన్న శ్రీ భవానీ ముక్తేశ్వర స్వామివారి ఆలయం దినాల్లో పుష్కర సమయాల్లో ఇక్కడ వేలాది మంది భక్తులు ఉత్తర వాహినిలో స్నానం ఆచరించి భవానీ ముక్తేశ్వర స్వామివారిని దర్శించుకొని ముక్తిని పొందుతారని భక్తుల నమ్మకం. మరి ఈరోజు మన వీడియో ఎలా ఉంది? నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. నేను స్విమ్మింగ్కి వెళ్ళి వస్తూ అగ్రహారం బ్రిడ్జి మీద నుండి.